హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ గంగవ్వని నామినేట్ చేసుకుంటూ వస్తారు. నీకు టీ ఇవ్వలేదు, పాలు ఇవ్వలేదని మాటి మాటికి అంటున్నావు, నీకు అన్నీ ఇస్తున్నప్పటికీ ఆ విషయం మాకు నచ్చలేదు అంటూ ఆ రీజన్తో నాబిల్ అయితే గంగవ్వని నామినేట్ చేయడం జరుగుతుంది. ఈ విషయం పైన గంగవ్వ అయితే చాలా ఫీల్ అవుతుంది. ఇక ఇదే విషయం పైన కిరాక్ సీత నాబిల్తో డిస్కస్ చేస్తూ ఉంటుంది. నాబిల్, మనకి మిగతా వైల్డ్ కార్డ్స్ పైన కూడా మనకి నామినేట్ చేయడానికి రీజన్స్ ఉన్నాయి, కానీ నువ్వు ఆ ఫుడ్ విషయం పట్టుకుని వెళ్ళి గంగవ్వని నామినేట్ చేయడం అనేది రైట్ రీజన్. ఎందుకంటే గంగవ్వ మనలా ఆలోచించలేదు, తనని ఎలా నామినేట్ చేస్తావు అంటూ కిరాక్ సీత అంటుంది. కానీ ఇక్కడ యశ్విని మాత్రం నాబిల్తో కలిసి లేదు, నామినేషన్ చేయడంలో తప్పేమీ లేదు అంటూ మాట్లాడుతూ ఉంటుంది. ఇక అంతలోనే విష్ణుప్రియ కూడా అదే అంటుంది. గంగవ్వ ఫుల్గా కన్నింగ్ అనిపిస్తుంది, ఏదంటే అది అనుకోండి, ఆవిడ ఒక మాట కాకుండా 2-3 మాటలు అయితే నా దగ్గర ఆడినట్లు అనిపించింది. అప్పటి వరకు బిగ్ బాస్ చూడలేదని చెప్పింది, 2 వారాలు చూశానని తర్వాత చెప్పింది. ఆ తర్వాత నువ్వు 2 వారాలు బాగానే ఆడావు, కానీ తర్వాత మూడో వారం నుండి నీ దగ్గర గేమ్ ఏమీ కనిపించలేదు, కూర్చోవడం ఎక్కువ కనిపిస్తుంది అని నా దగ్గర చెప్తుంది. అంటే గంగవ్వ ఇక్కడ గేమ్ చూసి వచ్చిందా, లేదంటే 2 వారాలు మాత్రమే చూసిందా, లేకపోతే చూసుకుంటూనే వచ్చిందా ఏమో మరి. గంగవ్వ కూడా బాగానే అబద్ధాలు ఆడుతుంది అంటూ విష్ణుప్రియ అయితే గంగవ్వ పైన ఒక స్ట్రాంగ్ స్టేట్మెంట్ పాస్ చేసిందని చెప్పుకోవచ్చు. మరి ఈ విషయంపై మీ అభిప్రాయం ఏంటి? తప్పకుండా కామెంట్ చేయండి.